హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో మనం దోశ పిండి కనుక ఈ రేషియోలో రుబ్బుకుంటే చాలా బాగుంటుంది. పిండి మనకి పర్ఫెక్ట్గా మంచి టేస్ట్గా క్రిస్పీగా సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గా అతుక్కోకుండా వస్తుంది. ఖచ్చితంగా వీడియో నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కనుక ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా బాగా వస్తుంది. ఇక్కడ ఉదయం లేచిన తర్వాత నాకు ఉన్నవి రెండే రెండు మొక్కలు, మాకు అసలు ప్లేస్ కూడా ఉండదు. మనీ ప్లాంట్ నేను జస్ట్ ఒక చిన్న కొమ్మ తెచ్చి అది పెరుగు కుండమాట, దాంట్లో వేసి నాటితే అది చాలా గుబురుగా వచ్చింది. తర్వాత ఆ పక్క మొక్క ఊరికనే వాడిపోద్ది, ఒక పూట వాటర్ ఇవ్వకపోయినా అలా అయిపోతుంది. మళ్ళీ వాటర్ ఇచ్చిన 10 నిమిషాలకే మళ్ళీ నార్మల్ అవుతుంది. అది చూపిస్తాను నేను తర్వాత. మీలో ఎంతమందికి చుక్కల ముగ్గులు అంటే మెలికల ముగ్గులు ఇష్టమో కామెంట్ చేయండి. నాకు మెలికల ముగ్గులు అంటే చాలా ఇష్టము. నేను ఖాళీగా ఉన్న ప్రతిసారి మెయిన్ ఈ వీడియోసే చూస్తాను. ఈ వీడియోస్ చూసి ఇంకా నాకు కొన్ని వచ్చు, కొన్ని రాలేనివి మా వాడి చిన్న స్లేట్ కానీ లేదంటే రఫ్ బుక్ కానీ తీసుకుని నేర్చుకుని మరీ ముగ్గులు అయితే పెడతాను. నాకు చాలా చాలా ఇష్టము. నేను లాస్ట్ టైము మొన్న న్యూ ఇయర్ తర్వాత సంక్రాంతి టైంలో ఒక వీడియో చేశాను. ముగ్గులు ఎవరికి పోత పోయడం రాకపోతే ఈ టూల్స్ యూస్ చేసి ముగ్గు పెట్టుకోమని చాలామంది మంచి కామెంట్స్ పెడుతున్నారు. రాలేని వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందని. ఆ పావురానికి నేను మొన్న కొన్ని గింజలు వేసానండి. ఇంకా అప్పటి నుంచి అది ఈ టైం కల్లా అసలు వచ్చేస్తుంది. మా వాడైతే అన్నాడు, మమ్మీ బర్డ్స్ని పెంచడం కంటే ఇలాగ వాటికి అప్పుడప్పుడు కనిపించినప్పుడు ఫుడ్ పెడుతుంటే అవే మనకు అలవాటు అయిపోతాయి, అవి కూడా ఫ్రీడమ్గా ఉంటాయి కదా, మనం కూడా చూసి ఎంజాయ్ చేయొచ్చు అనేసి అంటున్నాడు. వాడి అంత చిన్న బుర్రకి అంత అనిపించడం నాకు చాలా గ్రేట్ అనిపించింది. ఇక్కడ నేను నిన్న అయితే దోశ పిండికి నేను ఇక్కడ నానబెడుతున్నాను. ఫస్ట్ 2 గ్లాసులు మినపప్పు తీసుకున్నాను. దానికి నేను 6 గ్లాసులు రైస్ వేసుకున్నాను. ఈ రైస్ కూడా కొంచెం పాత రైసే, ఇప్పుడు బియ్యం అంటారు కదా ఆ టైప్లో ఉన్నాయి. అంటే కొంచెం బ్రౌన్ కలర్లో ఉన్నాయి, మరీ తెల్లగా లేవు. నేను ఎప్పుడు డీమార్ట్లో తెస్తాను, అవి అయితే బాగా తెల్లగా ఉంటాయి. ఇవి లోకల్ షాప్లో తెచ్చాను, కొంచెం బ్రౌన్ కలర్లో ఉన్నాయి. 6 గ్లాసులు బియ్యం వేసాను. తర్వాత అర గ్లాసు నేను పచ్చిశనగపప్పు కొంచెం మెంతులు వేసి నానబెట్టేసి పెట్టేశాను. నేను 1 గంట టైం కల్లా వేసాను. ఈవినింగ్ 5:30కి బాగా నానిపోయింది. నేనైతే మిల్ పట్టిస్తాను ఈ పక్కనే, వాళ్ళు మనకి 10 రూపీస్ తీసుకుంటారు. మిల్ పట్టించేసి తీసుకొచ్చిన ఒక 2 అవర్స్ బయట అలానే ఉంచాను. 2 అవర్స్కే మనకి చాలా పొంగిపోయినట్టుగా అనిపించేసింది, పర్మనెంట్ అయిపోయింది. అంటే కొంచెం టెంపరేచర్ కూడా పెరిగింది, రూమ్ కూడా అన్నీ వేసి ఉంచుతాం కదా, వేడికి అలా అనిపించిందేమో అని మూత తీసేసి జస్ట్ లోపల ఎయిర్ బబుల్స్ అవి ఉంటాయి కదా! గరిటెతోనే ఇలా గుచ్చుకుంటే లోపల ఎయిర్ బబుల్స్ అన్నీ పోయి పులవదన్నమాట పిండి, బావుంటుంది. పైకొచ్చిన పిండి కొంచెం తీసేసాను. ఈ మూత కూడా అంతా అంటుకుపోయింది. అదంతా తీసి క్లీన్ చేసేసి నెక్స్ట్ మార్నింగ్ అయితే దోసలు వేస్తున్నాను. నేను ఎప్పుడూ కూడా పిండిని బయట పెట్టేసి ఉంచను. లేదా ఎక్కువ ఉంచేస్తే బాగా పుల్లగా అయిపోద్దని. పిండి ఆడించిన, రుబ్బుకున్న మనం ఒక గంట, 2 గంటలు మన ఇంట్లోనే పెట్టుకుంటే బయట సరిపోతుంది. తర్వాత బయట ఉంచేయాలి. మిక్సీలో వేస్తే మాత్రం రాత్రంతా ఉంచుకుంటే బావుంటుంది. దీంట్లో నేను కొంచెం వాటర్ యాడ్ చేసి కొద్దిగా సాల్ట్ కలిపేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత దీంట్లోకి ఇప్పుడు కారం దోస అయితే వేస్తున్నాను. ఇది నేను ఇక్కడ తిరుపతికి వచ్చిన తర్వాతే నేర్చుకున్నాను. మా పక్కింటి వాళ్ళు చేస్తుంటే టేస్ట్ చాలా బాగుందని చెప్పి ఇక్కడ బాగా స్పెషల్ అంట ఆ వెల్లుల్లి కారం దోశ. చాలా బాగుంటుంది టేస్ట్, ఉట్టిగా తినేయచ్చు. దీనికి ఏమీ లేదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు కారం. మిక్సీ జార్లో 2 ఉల్లిపాయలు, ఒక వెల్లుల్లిపాయలో ఉన్న రెబ్బలన్నీ తీసివేసేసి కొద్దిగా సాల్టు, జీలకర్ర, కారం, నార్మల్గా మనం కూరలో వేసుకునే కారం వేసి జస్ట్ పల్స్ ఇచ్చుకోవాలి. మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగా, అంటే జస్ట్ లైట్గా వెల్లుల్లి రెబ్బలు అవి చూస్తున్నాం కదా, అలా చేసుకుంటే సరిపోతుంది. అది బాక్స్లో పెట్టేసుకుని మనం 2-3 డేస్ వరకు వాడుకోవచ్చు. నీళ్ళు ఏం వేయలేదు కాబట్టి అది అలానే ఉంటుంది, వారమైనా ఉంటుంది. మనం దోశలు వేసుకున్న ప్రతిసారి యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ దోశలు అతుక్కోకుండా ఉండడానికి మనం ఉల్లిపాయ రాస్తాం, అందరికీ తెలిసిందే. కానీ ఉట్టిగా ఆయిల్ వేసి రాయకుండా ప్లెయిన్ ఉల్లిపాయతోనే ప్యాన్కి అంతా రాసి దోశ వేస్తే ఇంకా బాగా వస్తుంది. ఆయిల్ రాసిన తర్వాత దోశ వేస్తే ఏమవుతుందంటే దోశ నీట్గా రావట్లేదు, అక్కడక్కడ అతుక్కుని హోల్స్ అవి గ్యాప్స్ వచ్చేస్తున్నాయి. నాకు అనిపించింది అది. ఫస్ట్ ఉల్లిపాయతో బాగా గ్రీజ్ చేసేసిన తర్వాత దోశ వేసి అప్పుడు దోశ మీద ఆయిల్ వేస్తే మనకి దోశ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి ఈ దోశలు ఏంటంటే రోస్ట్ చేసుకుంటే అదొక టేస్ట్ ఉంటుంది, లేదు అంటే హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి దోశలు వేసేటప్పుడు. ఎప్పుడు హై ఫ్లేమ్లో పెడతాం కాబట్టి చాలా త్వరగా కుక్ అయిపోతుంది. వెంటనే తీసేసుకుంటే సాఫ్ట్ సాఫ్ట్గా స్పాంజీగా ఉంటాయి. అదే మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టి అలాగ స్లోగా కుక్ చేస్తే కనుక మనకి రోస్టెడ్ లాగా క్రంచీగా అవుతుంది. మా ఇంట్లో నాకు మా హస్బెండ్కి రోస్టెడ్ ఇష్టం, మా పిల్లలకైతే సాఫ్ట్గా అంటే ఇష్టము. ఈ వెల్లుల్లి కారం వేస్తే చాలు వాళ్ళకి ఏదో సాస్ వేసిన ఫీలింగు, పిజ్జా తిన్న ఫీలింగ్ వస్తుందో ఏంటో తెలియదు కానీ చాలా ఇష్టంగా అయితే తింటారు. ఈ దోశల్లోకి పల్లి చట్నీ చాలా బాగుంటుంది. నేనైతే ఎలా చేస్తానంటే దీనికి ఒక్క కప్పు ఫుల్గా కూడా తీసుకోలేదు, చూస్తున్నారు కదా, వేరుశనగ పప్పులు, నెక్స్ట్ పుట్నాల పప్పు, కొంచెం జీలకర్ర, ఒక వెల్లుల్లిపాయ మొత్తం అది. తర్వాత పచ్చిమిర్చి నేను 12 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, చీరేసి పెట్టుకున్నాను. బండిలో ఆయిల్ వేసి హీట్ అయ్యాక పచ్చిమిరపకాయలు వేస్తే ఫస్ట్ చిటపట్లు ఆడిపోద్ది, అందుకే నేను ఫస్ట్ పల్లీలు వేసి తర్వాత పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి అన్నీ ఒకేసారి వేసేస్తాను నేను. ఒకటి ఫ్రై అయిన తర్వాత మళ్ళీ వెయిట్ చేసి అవి వేయడం ఏముండదు. అవన్నీ చక్కగా వేగిపోతాయి. మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకుంటే సరిపోతుంది. హై ఫ్లేమ్‌లో పెడితే గనక పప్పులు మాడిపోతాయి. ఇలా మనకి కలర్ మారి కొంచెం పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత మనం ఈ పప్పులు, పుట్నాల పప్పులు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకుని ఇలా కలిపేసుకుని పెట్టేసుకుంటే సరిపోతుంది. మార్నింగ్ బాక్సెస్ ఉంటే మనం నైట్ టైం ఇలా తయారు చేసి పెట్టేసుకుంటే మార్నింగ్ మనం మిక్సీ పట్టుకున్నా సరిపోతుంది. చాలా సింపుల్‌గా చట్నీ చేసుకోవచ్చు. ఇదొక టిప్ నేను ఎక్కువ ఫాలో అవుతాను. తర్వాత ఎండుమిర్చి వేసుకుంటే ఇలా తయారు చేసేసుకున్నది ఫ్రిడ్జ్‌లో పెట్టుకున్నా మనం ఇన్‌స్టెంట్ చట్నీ మిక్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని నేను మిక్సీ అయితే పట్టుకున్నాను. కొంచెం దీనికి ఇంకా నేను పోపు పెట్టడం అలాంటివి ఏం చేయను. ఇంకా డైరెక్ట్ వేసుకోవడమే. చాలా బాగుంటుంది టేస్ట్. ఈ పప్పులు, పుట్నాల పప్పుల బదులు మనం పచ్చి శనగపప్పుని నానబెట్టి వేసుకోవచ్చు. జీడిపప్పును కూడా వేసుకోవచ్చు. ఈ దోశ చాలా చాలా బాగుంటుంది. ఒకటికి 2 దోశలు, 2 తినేవాళ్ళు 4 దోశలు ఖచ్చితంగా తింటారు. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే నేను కూడా ట్రై చేశానని కామెంట్ చేయండి. తర్వాత ఇక్కడ నేను తలస్నానం చేసి రోజ్‌మెరీ పెటల్స్ నేను డ్రైడ్ లీవ్స్‌ని కొన్నాను. అమెజాన్‌లో తీసుకున్నాను 100 గ్రామ్స్‌వి. నిన్న ఒక సబ్స్క్రైబర్ కూడా అడిగారు, డాండ్రఫ్‌కి, హెయిర్ ఫాల్‌కి ఏదైనా టిప్ చెప్పమని. ఇదైతే నేను యూస్ చేస్తున్నాను. ఇది సెకండ్ టైము. నేను ఇంకొకసారి యూస్ చేసి నాకు ఎలా అనిపించిందో అప్పుడు మీతో అయితే షేర్ చేస్తాను. ఇప్పుడు చాలామంది క్రియేటర్స్ వాడుతున్నారు. మనకి చాలా రకాల బ్రాండ్స్ కూడా ఉన్నాయి. ఏంటంటే రోజ్‌మెరీ వాటరు, రోజ్‌మెరీ ఆయిల్ అని. రోజ్‌మెరీ వాటర్ బాగా ఇప్పుడు ట్రెండ్‌లో ఉంది. అంటే ఎక్కువగా అదే చెప్తున్నారు. ప్లస్ నేను న్యాచురల్‌గా కూడా ఉంటుందని దానికోసం కూడా చదివాను. గూగుల్‌లో కూడా మీరు కూడా సెర్చ్ చేసి చూడండి. ఎలా వర్క్ చేస్తుందో బాగుంటుందనే అన్ని రిజల్ట్స్ బాగుంటాయనే చెప్తున్నారు. కాబట్టి ఒకసారి వాడితే తెలుస్తుంది అనేసి యూజ్ చేస్తున్నాను. రిజల్ట్ అయితే ఇంకా అప్పుడే తెలియదు కదా! ఎలా లేదన్నా 1-2 మంత్స్ వాడితే కానీ మనకి రిజల్ట్ తెలీదు. నెక్స్ట్ స్మెల్ అయితే చాలా బాగుంది. బయట ప్రోడక్ట్స్ కొనే కంటే మనమే హ్యాపీగా డ్రై లీవ్స్ కానీ లేదంటే మనకి ఫ్రెష్ దొరికితే అదైనా కానీ తీసుకొని మనం రోజ్‌మెరీ వాటర్ తయారు చేసుకోవచ్చు. ఇది మెయిన్ హెయిర్ ఫాల్ కంట్రోల్‌కి, డాండ్రఫ్‌కి చాలా బాగా యూజ్ అవుతుందంట. నేను కొంచెం వాడిన తర్వాత ఈ బాటిల్ వేసాను. ఇంకొక ప్యాకెట్ అయితే ఉంది. మీలో ఎంతమంది రోజ్‌మెరీ పెటల్స్ కానీ, రోజ్‌మెరీ వాటర్ కానీ, రోజ్‌మెరీ ఆయిల్ కానీ వాడుతున్నారో కామెంట్ చేయండి. ఎలా ఉందో ఖచ్చితంగా షేర్ చేయండి. నాకు యూజ్ అవుతుంది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.